అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరి ఒక రోజు మనకు అనుగ్రహించినందుకు ముందుగా దేవుని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈ రోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతులైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇకను కాచి కాపాడండి ప్రభు. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించమని యేసు క్రీస్తు నామమున మీకు ఎంతో బ్రతిమాలు పెట్టుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందాము. నిర్గమకాండము నాలుగో అధ్యాయము పదో వచనాన్ని మనం ధ్యానించుకుందాము. నిర్గమకాండము నాలుగో అధ్యాయము పదో వచనాన్ని ధ్యానించుకుందామండి. అప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాట్లాడినప్పటి నుండి అయినను నేను మాట నేర్పరిని కాను, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడినని యెహోవాతో చెప్పగా. ఇక్కడ మోషే దేవునికి ఒక లోపము గురించి చెప్తున్నాడండి. నిజమే, ఈరోజు అంశము లోపం. నీలో లోపం ఉందని బాధపడుతున్నావా? నీ లోపాన్ని దేవుడు అద్భుతంగా వాడుకునే దేవుడండి. మోషే అంటున్నాడు, మోషేని ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి దేవుడు పంపాలని ఆలోచించినప్పుడు, నేను మాట నేర్పరిని కాదు, నా నాలుక మాంద్యము, నా నోటి మాంద్యము అంటే నత్తి వాడను, నేను మాటకు సమాధానం చెప్పలేని వాడిని, సరిగ్గా నేను మాట తత్తరపడేవాడిని నేను అని చెప్తున్నాడు దేవుడితోటి. అయితే కింద వచనాన్ని మనం చూస్తే పదకొండవ వచనం అండి, నాలుగో అధ్యాయము నిర్గమకాండం నాలుగో అధ్యాయము పదకొండవ వచనము. యెహోవా మానవునకు నోరిచ్చిన వాడు ఎవడు? మూగవాన్నే గాని చెవిటివాన్నే గాని దృష్టి గలవాన్నే గాని గ్రుడ్డివాన్నే గాని పుట్టించిన వాడెవడు? యెహోవానైనా నేనే కదా. కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడైయుండి నీవు ఏమి పలుకవలసింది మీకు బోధించెదనని అతనితో చెప్పెను. చూసారా అండి, దేవుడు చెప్తున్నాడు, చెవిటి వాడినైనను మూగవాడినైనను కుంటివాడినైనను గుడ్డివాడినైనా ప్రతి అవయవ లోపము ఉన్నారని మీరు బాధపడుతున్నాడేమో. దేవుడు అవయవ లోపము కాదు, మీకు ఏ లోపమున్నా ఆ లోపాన్ని దేవుడు సృష్టించినదే కదా. ఆ లోపముతో కూడా దేవుడు మిమ్మల్ని వాడుకోవాలని చూస్తున్నాడు. నేను ఈ లోపముతో ఎందుకు పనికిరానై అని నీవు అనుకుంటున్నావా? నీకు ఏ లోపమున్నా సరే నీ లోపాన్ని దేవుడు అద్భుత రీతిగా వాడుకునే దేవుడు. మోషేని ఆ నత్తివాడైన మోషే అని అనుకున్నాడు, కానీ నత్తివాడైన మోషేనే దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఆ యొక్క ఐగుప్తు ప్రాంతం నుంచి తీసుకురావడానికి దేవుడు వాడుకున్నాడు, బలమైన పాత్రగా వాడుకున్నాడు. నీ లోపం ఏదైనా కావచ్చు, దేవుడు వాడుకునే దేవుడు, నీ లోపాన్ని సరిచేసే దేవుడు యేసుక్రీస్తు. లోపం ఉందని బాధపడకు, క్రీస్తులో నీవు నీ లోపాన్ని సరిచేయబడతావు. నీ లోపం ఏదైనా క్రీస్తు చెంతకు వచ్చినప్పుడు నీ లోపము కనపడదంటండి. మరి నత్తివాడు కదా మోషే, మరి ఆ యొక్క అన్ని లక్షల మందిని ప్రజల్ని ఎలాగా ఆ యొక్క అరణ్యంలో నడిపించాడండి? నిజమే, ఎంతో అద్భుతం కదా. నత్తివాడిని నేను ఎందుకు పనికిరాను నేను అనుకున్నాడు. తన లోపాన్ని కూడా మర్చిపోయేలా దేవుడు చేశాడు కదా. దేవుడు ఈరోజు నిన్ను కూడా, నీ లోపం ఏదైనా కావచ్చు, నీ లోపాన్ని దేవుని దగ్గరికి తీసుకొచ్చినప్పుడు దేవుడు సరిచేస్తాడు. లోపం ఉందని బాధపడకు. గుడ్డివాడు దా యేసుక్రీస్తు వారు దారిలో వెళ్తున్నప్పుడు తాను గుడ్డివాడిని అప్పుడు దాకా బాధపడి ఉండొచ్చు. ఎవరు వెళ్తున్నారు ఈ త్రోవలో, జనాలు కేకలు వేస్తున్నారు అన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారని చెప్పినప్పుడు ఆ గుడ్డివాడు కేకలు వేశాడు, దావీదు కుమారుడా నన్ను దాటిపోకు, దావీదు కుమారుడా నన్ను దాటిపోకు అన్నాడు. శిష్యులు కూడా ఆ యొక్క గుడ్డివాడుకు పలికే కేకలకి విసుక్కున్నారేమో కానీ దేవుడు అంటున్నారు, ఈ గుడ్డివాడు కేకలు వేకు అంటూ విసుక్కుని పక్కకి గెంటారేమో. ఆ లోపాన్ని చూసి హేళనగా మాట్లాడిన వాళ్ళు ఎందరో. అయితే దేవుడు చూశాడు, అతని సహనాన్ని పరీక్షించాడు, లోపాన్ని సరిచేశాడండి. నీ లోపం ఏదైనా కావచ్చు. పౌలు, ఏ పౌలు అండి? సౌలు హింసించిన క్రీస్తు యొక్క, ఎవరైతే క్రీస్తును నమ్ముకుంటున్నారో వారిని హింసించిన ఆ సౌలు, ఆ హింసకుడైన సౌలుని దేవుడు పట్టుకున్నాడు. చూశాడు, చూశాడు, చూశాడు. దేవుడు పట్టుకుని కనులు, అప్పటి వరకు అంధకారంతో చూసిన కనుల్ని మూశాడు. ప్రభు అంటున్నాడు, ఎందుకు నన్ను హింసిస్తున్నావు? ఎవరు? సౌలు అంటున్నాడు, ఎవరు నీవు అంటున్నప్పుడు ప్రభు అంటున్నాడు, నేను నీవు హింసిస్తున్న యేసును, నీకు ఏమంటుకుంది? కనుమబ్బు కలిగిందంటండి. కనుమబ్బు కలిగి మూడు దినాలు లేదు.
అయితే దేవుడు దైవజనుడిని పంపినప్పుడు సౌలు యొక్క కన్నులు, గర్వపు కన్నులు తెరవబడ్డాయి. ఎవరైతే హింసించారో ఆ సౌలే పౌలుగా మారి సువార్త చేపట్టాడు. లోపాన్ని సరిచేశాడండి. హింసించడం అనేది కూడా ఒక లోపము. ఆ లోపాన్ని సరిచేసి సువార్త ప్రకటించేవానిగా దేవుడు చేశాడు. దేవుని కోసము తాను కూడా హింసింపబడ్డాడు. బండ వంటి పేతురు అని శిష్యుల్లో ఉన్న ఒక శిష్యుడైన పేతురు దూకుడుతనమండి. నిజమే, మనలో కూడా దూకుడుతనం ఉంది. ప్రభువారిని తీసుకువెళ్ళే సమయంలో సైనికులను తీసుకుని ఆ ఇస్కరియోతు యూదా వచ్చినప్పుడు సైనికులు ఆయన పట్టుకోవాలని బంధించాలని చూసినప్పుడు ఈ యొక్క పేతురు ప్రభు వారి పైన వస్తున్నప్పుడు ఆ శిష్యులు ఒక శిష్యుని యొక్క చెవి నరికి వేయబడింది. అయితే ప్రభు ఆ శిష్యుని గద్దించాడు. పేతుర్ని గద్దించి ఆ సైనికుని యొక్క చెవిని ముట్టి, అయితే పేతురు కూడా చెప్పారు, నేను నా దేవు నా తండ్రిని పిలిస్తే సైన్యము రాదా అన్నాడు. అయితే ఎటువంటి దూకుడుతనంతో ఉన్న పేతురు, బండవంటి పేతురిని కూడా దేవుడు సరైన మార్గంలో ఆ లోపాన్ని సరిచేసి క్రీస్తు మరణించాక అనేకులకు సువార్త ప్రకటించేవారిగా చేశాడండి. లోపం ఏదైనా సరిచేసే దేవుడు నీకున్నాడు. నీ లోపం ఏదైనా ఆ లోపాన్ని కూడా మర్చిపోయేలాగా నిన్ను బలమైన పాత్రగా వాడుకునే దేవుడు నీకున్నాడు. గిద్యోనండి, న్యాయాధిపతుల గ్రంథము ఆరో అధ్యాయంలో మనం చూస్తే అక్కడ పదహారో వచనంలో మనం చూసుకుంటే అక్కడ దే ఒక గిద్యోను ఉంటాడు. ఫస్ట్ నుండి మనము చూసుకుంటే గిద్యోను అనేవాడు ఉంటాడు. ఆ యొక్క వ్యక్తి ఏం చేస్తుంటే భయము భయము అనే లోపం ఉంది, ఎదిరించలేను అనే లోపం ఉంది. కానీ అతని భయాన్ని లక్షల మంది సైన్యంతో యుద్ధం చేసేలా కాదు, కానీ వందల మంది తోటే దేవుడు శత్రువులు ఎదుర్కొనేలాగా చేశాడండి. దేవుడును నడిపించలేరు అని అనుకున్నాడు గిద్యోను, పరాక్రమశాలిగా నిలబెట్టాడు. దేవుని యొక్క రక్షణ మార్గంలో దేవుని చిత్తానుగుణంగా నడిపించే వ్యక్తిగా తయారయ్యాడండి. లోపాన్ని సరిచేశాడు దేవుడు. నీ లోపం ఏదైనా అవ్వచ్చు, ఆ లోపాన్ని సరిచేసే దేవుడు నీకు తోడై ఉండగా నీకు భయమేమి? నీకు భయపడద్దు. గిద్యోన్నది అన్న పరాక్రమము గల బలాఢ్యుడా, పరాక్రమము గల బలాఢ్యుడా అని గిద్యోన్ని ఆ దూత పిలిచినప్పుడు భయపడిపోయాడు. ఏంటి నేను పరాక్రమం గల బలాఢ్యునా?
నిజమే. ఈరోజు నీ లోపం ఏదైనా అవ్వచ్చు, భయం అవ్వచ్చు, అంధకారం అవ్వచ్చు, వినపడకపోవచ్చు, శరీరంలో ఏ లోపమైనా ఉండొచ్చు. నపుంసకుడు అంటే హిస్రా, ఒక స్త్రీగాను కాక పురుషుగాను కాక పురుషునిగా పుట్టి స్త్రీ యొక్క లక్షణములతో కలిగిన వ్యక్తి హిస్రా. అయితే ఆ హిస్రాలను కూడా దేవుడు వాడుకున్నాడండి. ఎస్తేరు గ్రంథంలో మనం చూస్తే ఎస్తేరు ఆ యొక్క రాజు యొక్క అంతఃపురానికి వెళ్ళినప్పుడు ఆ యొక్క అంతఃపురంలోనికి వచ్చిన ఆ యొక్క స్త్రీలను ఎవరి యొక్క ఆధీనంలో దేవుడు పెట్టాడండి? నపుంసకుడైన అధిపతి దగ్గరికి. నిజమే కదా. ఆ నపుంసకుడిని కూడా దేవుడు సంరక్షణాధికారిగా దేవుడు వాడుకున్నాడండి. నపుంసకుడు మనము క్రొత్త నిబంధనలో కూడా చూస్తే అక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు ఎవరు బోధించేవారు లేరు. దేవుడు పంపించాడు. ఏంటి నీవు చదువుతున్నది అర్థమవుతుందా అన్నప్పుడు, ఎవరైనా చెప్పేవారు ఉంటేనే కదా నాకు అర్థమవుతుంది అన్నప్పుడు, అయితే నీవు రక్షించబడుటకు సిద్ధముగా ఉన్నవా అని అడిగినప్పుడు వెంటనే నేను సిద్ధముగా ఉన్నాను అన్నాడు. వాక్యం విన్నాడు, సిద్ధపడ్డాడు, రక్షింపబడ్డాడు. రక్షింపబడి తన దేశానికి వెళ్ళి అనేక మందికి సువార్తికునిగా దేవుడు చేశాడండి. లోపము నపుంసకుణ్ణి కదా, నేను ఎందుకు పనికిరాను కదా అనుకున్నాడేమో. కానీ దేవుని వాక్యం ఎప్పుడైతే తన దగ్గరకు వచ్చిందో తను నపుంసకుడు అయినా కూడా ఆ యొక్క తన రాజ్యానికి సువార్త చేసేవాడిగా దేవుడు చేశాడండి. లోపం ఏదైనా కూడా ఆ లోపాన్ని దేవుడు సరిచేసే దేవుడు. నీ లోపానికన్నా నిన్ను బలంగా మార్చే దేవుడు, నిన్ను బలమైన పాత్రగా వాడుకుంటాడండి. నిజమే కదా. ఈరోజు నీ లోపం ఏదైనా కూడా దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థించండి. నీ లోపాన్ని సరిచేసే దేవుడు. లోపాన్ని చూసి బాధపడకు, దేవుని చూసి ధైర్యముగా నిలువు. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని మన వినికిడిలో ఫలింపచేయును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.